ఈరోజు మార్చిలో ఉన్నామండి. మండు టెండర్లో కూడా అందరి తోటలు పోయినాయి. ఇప్పుడు ఈ తోటలో చూసుకున్నట్లయితే మంచి గ్రీనిష్ కలరు మంచిగా ఉందన్నమాట.
తెగులు తట్టుకుంది, త్రిప్స్ అన్నిట్లు తట్టుకుందండి.
తెగుళ్ళని త్రిప్స్, నల్ల తామర పురుగు అన్నింటినీ తట్టుకుంది, తెగుళ్ళని తట్టుకుంటుంది.
అన్నిట్లు తట్టుకుంది, తెగులు కూడా బాగా తట్టుకుందండి.
వైరస్ని
వైరస్ మొత్తం ఆపిందండి.
ఓకే, మన ఈ తోట చూడడానికి వచ్చిన రైతన్న అయితే ఈ విత్తనం గురించి అయితే తనకు ఎలా అనిపించిందో ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇంకా మనము ఫార్మర్ ద్వారా తెలుసుకుందాము. మరొక ఫార్మర్ అయితే వచ్చారనమాట. వాళ్ళ ద్వారా కూడా ఈ విత్తనం వాళ్ళకి ఎలా అనిపించింది అనేది తెలుసుకుందాం. నమస్తే సార్, మీకు ఎట్లా అనిపిస్తుందండి వెరైటీ?
నమస్తే. బాగానుందండి తోట.
చికెన్ కాపు ఉందా?
చికెన్ కాపు ఉంది, గని దగ్గర వేసింది కనుపు దగ్గర.
మీరు ఏమేమి అబ్జర్వ్ చేస్తున్నారో చెప్పండి.
మేము కాయ సైజు, రంగు, విత్తనాలు ఎంత ఉన్నాయి అనేది మేము అబ్జర్వ్ చేస్తాం.
ఓకే ఓకే
కొమ్మలు ఎంతవరకు వచ్చినాయి, తోట ఎలా ఎడబడింది అనేది చూస్తాం దీన్ని.
ఓకే ఓకే. దాంతోపాటు మనం మొక్కకు మొక్క ఎంత దూరం వేసుకున్నారు?
మేమా
27 అంగుళాలు.
28 అండి ఇది.
28. రెండు వైపులా అరకలే కదా?
మా ఏరియాలో అయితే కొంచెం తక్కువ పెడతాంలేండి, 27 అంగుళాలు పెట్టాం.
ఓకే
ఇది గర్భ తోట కాబట్టి కొద్దిగా 28 అంగుళాలు పెట్టాడులే.
ఓకే. అంటే రెండు వైపులా అరకలే కదా ఇది?
రెండు వైపులా అరకలే.
ఓకే. రెండు రెండు మొక్కలు వేసుకున్నారా?
ఒకటే
మొక్క
ఒక్కొక్కటి వేసారా?
ఒక మొక్కే, ఒక మొక్క వేసేది సీడు.
ఓకే ఓకే. మరి నెక్స్ట్ ఇయర్ మీరు వేస్తున్నారండి? మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మిరప తోట?
మేము 2 ఎకరాలు వేసామండి.
2 ఎకరాలు వేసారు
ఇప్పుడు మాకు 4-5 సంవత్సరాలు బట్టి ఏదైనా ఇస్తున్నాడు విత్తనాలు మంచి విత్తనాలు, పేర్లు అవ్వాలి ఇప్పుడు వరకు విత్తనాలు మంచిగా ఇస్తున్నాడు.
అంతేనా? ఓకే. మరి నెక్స్ట్ ఇయర్ అయితే వేసుకుంటున్నారా?
ఇప్పుడు ఆయన మాట మీద చూద్దామని వచ్చాం. అది చెప్పిన విధంగానే ఉంది.
ఓకే, చెప్పిన విధంగా ఉంది కదా?
మాకు విత్తనాలు మే నెలలో రిలీజ్ చేయండి తీసుకుంటామని చెప్పాం.
ఓకే. మరి నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారు?
మేము 2 ఎకరాలే.
2 ఎకరాలు. ఈ వెరైటీ
ఇవే రేట్ అంటే తీసుకున్న వాళ్ళు మోజును పెట్టండి, దాన్ని ఇప్పుడు ఏం చెప్పలేం కదా.
అందాజా మీరు
మీరు మీరు
మేము 2 ఎకరాలు వేస్తాం మా సొంతంగా.
ఈ శౌర్య రకం 2 ఎకరాలు వేస్తారు.
మీ సొంత 2 ఎకరాల్లో ఈ వెరైటీ శౌర్య అనే వెరైటీ ఎన్ని ఎకరాలు సాగు ఒక ఎకరా వేస్తారు.
1 ఎకరానికి వేస్తాం, వేరే వేరే పెడతాం.
ఒక ఎకరా వేరే వెరైటీ వేస్తున్నారు. ఓకేనండి. దాంతోపాటు పక్కన మరొక రైతు ఉన్నారు, వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాము. మీకు ఎట్లా అనిపించింది అన్న వెరైటీ?
బాగుందండి ఎర్రటి, దగ్గర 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 కానీ చిక్కదనం బాగుంది, సైజు బాగుంది.
బాగుందా? ఓకే ఓకే
కాయ వచ్చి 6 అంగుళాల దగ్గర ఉంది. కాయ సైజు మార్కెట్లో బెస్ట్ క్వాలిటీకి వెళ్తుంది.
ఓకే. తాలు ఏమైనా కనిపిస్తుందా మీకు?
మనకి తాలు లేదండి,
తాలు 1-2 కాయలు తప్ప పెద్దగా లేవు కదా?
తాలు లేదండి,
తాలు అది 0.01%, అది అసలు పెద్ద సమస్య కాదులే అది.
తాలు లేదండి.
ఓకే,
శౌర్య విత్తనం మాత్రం బాగుంది.
బాగుంది.
కార్తికేయ కంపెనీ కూడా బాగుంది. మన నూజివీడు బాలాజీ నర్సరీ శరణ్ గారు మనకి ఈ విత్తనాలు ఇస్తున్నారు.
ఓకే
అక్కడ తెచ్చుకుని మేము అందరం ఫస్ట్ క్వాలిటీలో మాకు ఈ శరణ్ గారిని అడుగుతున్నామండి. ఫస్ట్ అది బ్యాచ్ ఇచ్చి మా రైతులందరికీ తలా ఒక 2 ఎకరాలు వేసుకుంటామండి.
ఫస్ట్
ఓకే. ఫస్ట్ లాట్ మొత్తం మీకు కావాలంటున్నారు.
శుభ్రంగా నర్సరీలో ఆయన పోసి ఇచ్చినా పర్లేదండి, లేదంటే మాకు ఇది విత్తనాలు పోసుకునే వాళ్ళకి విత్తనాలు ఇచ్చినా
గింజలు ఇచ్చిన
మాకు మాట్లాడు అది
పర్లేదండి, అక్కడ తెచ్చుకుంటామండి మేము. మంచిది చూసి బాలాజీ తరఫున తెచ్చుకుంటామండి
అదే ఫస్ట్ లాట్ వస్తే
ఫస్ట్ లాట్లో
మేము.
ఫస్ట్ లాట్
మాకు కావాలి.
సాయి
కావాలంటున్నారు.
ఫస్ట్ లాట్ మాకు ఇస్తే మేము తీసుకుంటాం.
బాలాజీ సీడ్ తరఫున మేము అందరం కలిసి తెచ్చుకుంటామండి. ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. మేము మాకు క్వాలిటీ ఇవ్వాలని మేము కోరుకుంటామండి.
ఓకే, అన్నేనా?
డిస్ట్రిబ్యూటర్ గారు నర్సరీ నర్సరీ అండి, సాయి బాలాజీ నర్సరీ.
ఈయన డిస్ట్రిబ్యూటరా? అది ఈయన వరకు అక్కడికి వచ్చారు కదా ఊరు, ఏ ఊరు?
ఓకే, పక్కన డిస్ట్రిబ్యూటర్ గారు ఉన్నారు ఈ ధర్మాజిగూడెం, అక్కడే నూజివీడు అంట.
నూజివీడు, నూజివీడు తోటమూల.
సో తన ద్వారా తెలుసుకుందాం ఈ విత్తనం గురించి. చెప్పండి బ్రదరు.
హాయ్ రైతులందరికీ నమస్కారం. మాది సాయి బాలాజీ సీడ్స్ నూజివీడు మరియు తోటమూల నందు షాపులు ఉన్నాయి. మేము ఈ సంవత్సరం కొత్తగా శ్రేష్ఠ అనే శౌర్య అనే వెరైటీ ఇచ్చాము. కార్తికేయ వాళ్ళది శౌర్య అనే వెరైటీ అక్కడ ఒక రైతుకి శాంపిల్గా ఇచ్చాము. ఎలా ఉందో చూద్దామని వచ్చాము. తోట అయితే చాలా బాగుంది. కాయ క్వాలిటీ కానీ, గింజ శాతం కానీ, తాలు శాతం అనేది ఎక్కడా లేదు. తాలు అనేది అసలు ఎక్కడా లేదు. గింజ శాతం బాగుంది. కాయ బారు బాగుంది, జంపు బాగుంది, చిక్కటి కాపు.
బాగుంది.
చెట్టు కూడా బాగానే పెరిగింది, చిక్కటి కాపు ఉంది.
బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి?
బ్రాంచెస్ కూడా బాగున్నాయి.
బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
రాజేష్ అంటే జడ్లండి.
కొమ్మలు కొమ్మలు.
బుట్ట కట్టడం బాగా బుట్ట కట్టింది.
ఇది బుట్టగట్ట, ఇది ఇది బుట్ట
బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
చివరి వరకు కూడా ఒకే సైజు కాయ,
చివరి వరకు ఉన్నంత వరకు ఒకే సైజు కాయ ఉంది.
మీరు ఇక్కడ ఇచ్చారు కదా, మన నూజివీడులో ఎంతమందికి ఇచ్చి ఉంటారు?
ఒకే సైజు.
ఇక్కడ ఒక ఇద్దరు ఫార్మర్స్, అక్కడ ఒక ఇద్దరు శాంపిల్ కింద ఇచ్చాము ఈ సంవత్సరం.
డెమో పర్పస్ ఇచ్చారా?
డెమో పర్పస్ ఇచ్చాము ఈ సంవత్సరం.
ఓకే, అక్కడ ఎట్లా ఉన్నాయి ఫీల్డ్స్?
నెక్స్ట్ అంతా బాగుంది, అన్ని చోట్ల బాగుంది. అక్కడ కూడా చూసాము, మామూలుగా మేము వీడియో తీసాము.
అక్కడ కూడా? ఓకే
అక్కడ కూడా బాగుంది. ఫార్మర్స్ని అక్కడ కూడా అడిగాము.
ఓకే ఓకే
ఇదిగో.
ఓకే అండి, thank you. ఇంకా
కొద్దిగా డెమో ఇచ్చడం జరిగింది. ఇక్కడ ఏరియాలో కొన్ని ఏరియాల్లో ధర్మాజిగూడెం కానీ నూజివీడు కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. ఈ తోచిలక గ్రామాల్లో ఈ
తోచిలక
ఓకే,
వెరైటీ మెయిన్ గొప్పతనం ఏంటంటే మేజర్గా ఏంటంటే వాళ్ళ రైతు సోదరులందరూ త్రిప్స్ మైట్స్ని తట్టుకునే వెరైటీలని సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. అలాంటి టైంలో కార్తికేయ సీడ్స్ వాళ్ళు ఈ వెరైటీని తీసుకోవడం వల్ల కొంత రైతు సోదరులు ఈ త్రిప్స్ మైట్స్ని కంట్రోల్ చేసుకునే ఇది దొరికిందనమాట ప్రజెంట్.
అవును, ఓకే,
ఇప్పుడు మనం యాక్చువల్గా ఈ టైంలో త్రిప్స్ మైట్స్ బాగా అటాక్ చేస్తాయి. ఎక్కడ చూసినా సరే మన చాలామంది రైతు సోదరులు తోటలు వదిలేసేసారు.
అవును,
అలాంటి పరిస్థితుల్లో ఈ తోట ఇవాళ ఎలా ఉందంటే కొంచెం వెరైటీలో ఉన్న గొప్పతనం కూడా అని మనం చెప్పుకోవచ్చు.
అదే Seed quality.
Okay, seed క్వాలిటీని బట్టి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి సీడ్ క్వాలిటీలు ఇలాంటి కొత్త విత్తనాలు తీసుకురావడంలో సాయిబాలా సీడ్స్ అనేది ఫస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే
మీరు నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు?
మీరు రండి మాట్లాడాలి.
నెక్స్ట్ ఇయర్ 10 ఎకరాల దాకా వేద్దాం అనుకుంటున్నానండి.
మిరపతోట 10 ఎకరాలు వేస్తారు.
వేస్తామండి.
అందులో ఇది ఎన్ని ఎకరాలు వేస్తారు? శౌర్య 5 ఎకరాలు వేస్తారా?
ఇది ఒక 5 ఎకరాలు పెడతామండి కన్ఫామ్గా. కుదిరితే 10 ఎకరాలు పెడతాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
దీని యొక్క గొప్పతనం ఏంటంటే గనికి గనికి చిక్కనగా ఉంటుంది.
చిక్కదనం ఉందండి.
ఓకే, గనుపు దగ్గరగా ఉంటుంది.
గనుపులు దగ్గర ఉన్నాయి.
చిక్కగా ఉంది.
మనకి ఓవర్ గ్రోత్ అనేది ఉండదు. ఓకేనా, సరిపడా చేసిద్ది.
ఓకే, అది
దానికి తగ్గట్టుగా ఫ్లవరింగ్ కూడా ఏంటంటే కొన్ని రకాల వెరైటీలు ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోద్ది ఫ్లవరింగ్ స్టేషన్లో.
రెండు కూడా చేయండి.
అలా ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా సెట్టింగ్ అనేది ఎక్కువ జరగడం జరుగుతుంది ఈ వెరైటీలో.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే ఇంకో చూడండి ఒకసారి, అదండి పూత ఫ్లవరింగ్ అనేది సెట్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట.